ప్రతి ఊర్లోనూ మనకు చాలా మంచి రెస్పాన్స్ ఉంది. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మేనిఫెస్టో ఏమి, అసలు ఈ palamaner మేనిఫెస్టో ఏమి, ఇక్కడ ఉండే వాళ్ళందరూ, ఇక్కడ ఎవరైతే ఉన్నారో యాభై మంది, ఎంతమంది ఉన్నారో అంతమంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఏమి అనేసి మీరు తెలుసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తొమ్మిది గ్యారెంటీలు ఏమి, ఈ తొమ్మిది గ్యారెంటీలు ఏమి అంటే మహిళలకి మహాలక్ష్మి పథకం అనేది ఉండదు. ఇదేమి అంటే మహాలక్ష్మి పథకము ఒక ఇంటిలో ఒక మహిళ అకౌంట్కి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు పడుతుంది. ఇది మెయిన్గా మనం చెప్పాలి ప్రతి మహిళకి మనము నెలకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు, సంవత్సరానికి లక్ష, ఐదు సంవత్సరాలకు ఐదు లక్షలు పడుతుంది. ఇది ప్రతి మహిళకి మీరు చెప్పాలా, మీరు తెలుసుకోవాలి. ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ఒక మహిళ అకౌంట్కి పడుతుంది అంటే అది ఆషామాషి అయింది కాదు ప్రతి నెల. ఇది ఏ పార్టీను అమల్లోకి తేలా, ఇది కాంగ్రెస్ పార్టీ తీసుకొని వచ్చింది ఒకటి. రెండోది వచ్చేసి మనము రైతులు రుణము తీసుకుంటాం, అప్పులు అంటే అగ్రికల్చర్ చేసేదానికి అప్పులు తీసుకుంటాం. అది రెండు లక్షల వరకు రుణమాఫీ చేసిండేది యా పార్టీని లే, ఎక్కడికి పోయినా ఏమ్మా. అది కాకుండా ప్రత్యేక హోదా, ఇప్పుడు చాలా మందికి జాబులు లేకుండా ఉంది. అదే బెంగళూరులో జాబులు జాబులు లేకుండా ఉండేవాడే లేదు, బెంగళూరులో జాబులు చేసుకుంటున్నాడు. మన ఆంధ్రాలో ఎందుకు జాబులు లేవు అంటే ప్రత్యేక హోదా ఉంటే కంపెనీలన్నీ వచ్చిండు, మనకి జాబులు వచ్చిండు. కాబట్టి ప్రత్యేక హోదా అనేది మనం గెలిచిన తక్షణమే, కాంగ్రెస్ పార్టీ గెలిచిన తక్షణమే ఇమ్మీడియట్ గా మొట్టమొదటి సంతకం ప్రత్యేక హోదా పైన అవుతుంది. అది మీరందరూ తెలుసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. దాని తర్వాత ఇల్లు లేకుండా ఉండాలి కదా, పలమనేరులో కానీ ఎక్కడైనా సరే బాడిగిండ్లో ఉన్నారు, ఇండ్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నాం, అవునా కదమ్మా? ఈ ఇండ్లు లేని వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టిస్తాము అనేది చెప్పింది. ఇది తప్పకుండా మీరు ప్రతి ఒక్కరికి ప్రచారం చేయాలి, ప్రతి ఒక్కరికి చెప్పాలి. ఇది కాకుండా మనము బిడ్డలకంతా ఏడు పుట్లు కాసులు ఇచ్చి చదివిపిస్తా ఉన్నాం. ఇంకా పైన ఫ్రీ ఎల్కేజీ నుండి పీజీ వరకు ఉచితంగా ఉంటుంది, ఫ్రీ విద్య వచ్చేసి ఫ్రీ. దీనికి మీరు డబ్బులు కట్టాల్సిన పని లేదు. ఏం తల్లి, ఎల్కేజీ నుండి పీజీ పీజీ వరకు మీ బిడ్డలు ఎవరు చదివినా కానీ మీరు ఈ ఐదేండ్ల దుడ్లు కట్టాల్సిన అవసరం, మళ్ళా కాంగ్రెస్ వచ్చిన దుడ్లు కట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పింఛనంత మూడు వేలేమో వస్తూ ఉంది, నాలుగు వేలు వస్తుంది. వికలాంగులకైతే ఐదు వేలు నాలుగు వేలు వస్తూ ఉంది, ఆరు వేలు వస్తుంది ఇప్పుడు మన ఇది వస్తే, ఏది కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే. అదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వంలో ఇరవై రెండు లక్షల ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఉన్నాయి. మొట్టమొదటి సంతకం పెట్టి రెండు లక్షల ఇరవై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తుంది, సరేనమ్మా. ఇది కాకుండా కేంద్రంలో ముప్పై లక్షల ఉద్యోగాలు కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో వచ్చేసి మన బీజే మన మన కాంగ్రెస్ పార్టీ వస్తే, బీజేపీ పోయి కాంగ్రెస్ పార్టీ రావాలి, వస్తే ముప్పై లక్షల ఉద్యోగాలు అదొకటి ఉన్నది, అదొక హామీ. అది కాకుండా మన రైతులంతా ఏం చేస్తూ ఉంటారంటే పంట పెడతారు రైతులమ్మా, టమాటా రేట్ లేకపోతే ఏం చేస్తారు, రోడ్లో బారేస్తారు, కోతులకు పోస్తారు. ఇంకా పైన ఆ ఇది లేదు మనకి. పెట్టుబడి పైన మనం ఏమైతే లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే దానిపైన యాభై పర్సెంట్ మద్దతు ధర ఉంటుంది. అంటే దానిపైన యాభై పర్సెంట్ లాభంతో మద్దతు మద్దతు ధర ఉంటుంది. కాబట్టి రైతులు నష్టపోవాల్సిన అవసరం లే. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది మీరందరూ తెలుసుకోవాలి. ఏం పెద్దమ్మా, నువ్వు మెయిన్గా తెలుసుకుంటేనే పది మందికి చెప్పేకైతుంది. కాబట్టి నీ గురించే చెప్తాను నేను, సరేనా?
కాబట్టి సరే ఆయా ఉపాధి హామీ అంటే ఇది చాలా ఇంపార్టెంట్.
పిల్లలు తింటాను లేదా?
ఇప్పుడు నిన్న సార్ మేము బాగా చదువుకున్నాము, కానీ రెండు వందల రూపాయలు కూలీలకు పనిచేస్తాను సార్ పలమనేరులోనండి, రెండు వందలకి అట్లా ఎట్లా సార్ మా కష్టము అని చెప్పండి. అంటే మన పలమనేరులో ఉండే సమస్యలు చాలా ఉన్నాయి. ఇది మనకు రాష్ట్రం నుండి వచ్చిన మేనిఫెస్టో కాకుండా మన పలమనేరు నియోజకవర్గంలో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఏం సమస్యలు అంటే నీళ్ళు వచ్చేసి చాలా సమస్య ఉండదు ఏం తల్లి. కాబట్టి ఈ నీటి సమస్యలను అరికట్టేదానికి ఇంటికి ఒక కుళాయి వేపిస్తాను అని చెప్పిన. ఇది మొట్టమొదట మన హామీ. ప్రతి ఇంటి లోపలకు కుళాయి, యువతలకు వచ్చి బిందిగిలో వచ్చిందని ఈడ ఇది చేసుకొని పోయేదంతా ఉండదు. సరేనమ్మా. ఈవెను మన మన జంతు జీవాలన్నీ కూడా ఈరోజు కాంగ్రెస్ రావాలని చెప్పి ఎదురు చూస్తున్నా. ఎందుకంటే అడవిల్లో పండ్లు లేవు, అడవిల్లో నీళ్లు లేదు, అడవిల్లో ఆహారం లేకుండా ఊర్లో వచ్చి అడుక్కు తింటా ఉన్నాయి. సాక్షాత్తు ఆంజనేయ స్వామికే ఆహారం లేకుండా ఊర్లో పడి అడుక్కు తింటా ఉన్నాడు. రోడ్ల కింద ఆ బస్సుల కింద పడి చచ్చిపోతా ఉన్నాడు. ఆంజనేయ స్వామికి ఆహారం లేదు ఇప్పుడు. ఇది కూడా ప్రతి జంతు జాలాలంతా కూడా బాగుండాలంటే కంపల్సరీ కాంగ్రెస్ ప్రభుత్వం రావాల. అట్లా నీళ్లు ఎవరికైతే మన మన కాన్స్టిట్యున్సీలో నీటి సమస్యలు ఉన్నాయో ప్రతి ఒక్కరికి ఇంటికి ఒక కుళాయి వచ్చేసి చేపిస్తాం. ఇది తప్పనిసరి మనము నిర్వర్తిస్తాము, ఇచ్చేసి చూపిస్తాను నేను. వీళ్ళిద్దరి వల్ల కాలేదు, రెండు సంవత్సరాలు ఇంకా ఐదేళ్ళు పదేళ్ళు ఇంకా వీళ్ళిద్దరి వల్ల కాలేదు, మనం చేసి చూపిస్తాము. ప్రతి ఇంటికి ఒక కుళాయి వచ్చేసి చేపిస్తాం. ఏం బ్రదర్? అది కాకుండా ప్రతి గ్రామ పంచాయతీకి సంబంధించి ప్రజలు ఎట్లా ఆరోగ్య సమస్యలతో ఉన్నప్పటికీ వాళ్ళని చూసుకుంటా ప్రతి మండలానికి వచ్చేసి నూరు పడక గదుల ఆసుపత్రి వచ్చేసి మనం రెడీ చేస్తాం. ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు చేస్తాం. నూరు నూరు పడక గదులు ఇది వచ్చి ఏర్పాటు చేస్తాం హాస్పిటల్. తప్పకుండా ఒక మండలానికి నూరు పడక గదుల ఆసుపత్రి ఉంటుంది. ప్రతి విలేజ్కి వాళ్ళు విజిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఏం కాయలానా, షుగరా, బీపీనా, థైరాయిడ్లా, లేదా ఏం సమస్యలు ఉంది, దానికి ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలా, ఏమి ఎట్లా అనే దానిపైన తప్పకుండా వచ్చేస్తుందన్న ఆరోగ్యానికి సంబంధించి మనం స్టెప్స్ తీసుకుంటాం. అదేవిధంగా ప్రతి ఊర్లో డ్రైనేజీ కరెక్ట్గా లేదు, డ్రైనేజీ వ్యవస్థ, రోడ్డు వ్యవస్థ తప్పకుండా మనం చూసుకుంటాం. అదే కాకుండా ఆవులు, గొర్రెలు, మేకలు ఎవరెవరైతే చూస్తూ ఉన్నారో ఈ ఆవులు, గొర్రెలు, మేకలకి సపరేట్గా డాక్టర్స్ అనేది పెట్టి ఆ డాక్టర్స్ మన ఊర్ల వరకు వచ్చి తప్పకుండా ట్రీట్మెంట్ చేసే విధంగా స్టెప్స్ తీసుకుంటాం. సరేనమ్మా. మన వ్యవసాయానికి సంబంధించి ఇప్పుడు ట్రాక్టర్ల సమయానికి రావు, తక్కువ ధరలతోటి దున్నడానికి ఒక యాభై నూరు ట్రాక్టర్ల దాకా పెట్టి మన నియోజకవర్గంలో ఎవరు దున్నుకోవాలన్నప్పటికీ తప్పకుండా ట్రాక్టర్లన్నీ తక్కువ ధరకు పంపిస్తాం. అదేవిధంగా వ్యవసాయ పనిముట్లు ఏవేవైతే వాళ్ళకి కావాలనో, శనిగిపార్లు కానీ, లేకపోతే చిన్న చిన్న వ్యవసాయ మిషన్లు కానీ, ఆ ఫారం గడ్డి మిషన్లు కానీ, ఇట్లాంటివన్నిటిని వచ్చేసి వాళ్ళకి తక్కువ ధరలకి ఇచ్చి మనం ప్రోత్సహిస్తాం. సరేనమ్మా. రైతులకి రైతులకి అట్లా ప్రోత్సహిస్తాం. అదేవిధంగా రాష్ట్రం నుండి కేంద్రం నుండి వచ్చే పథకాలు ఏమున్నాయి, ఇప్పుడు పింఛన్లు ఏమున్నాయో, ఇప్పుడు ఏమేమి అందుతా ఉన్నాయో అవన్నీ వాళ్ళకి అందేట్లుగా రాష్ట్రం ఇంకా కేంద్రం ఇంకా వచ్చే పథకాలన్నీ అందేట్లుగా మనం చూసుకుంటాం. అది కాకుండా మన పెద్ద చెరువు అభివృద్ధి చేసుకుంటాం.
పెద్ద చెరువును అభివృద్ధి చేస్తామని చెప్పని వీళ్ళందరూ హామీలు ఇచ్చిరి. అందరూ వచ్చి హామీ ఇచ్చి తప్పిపోయారు. నీళ్లు కూడా అన్ని కొట్టేసిరి, యువతలు కొట్టి బాగా ఎండబెట్టి చెరువుని రెడీ చేద్దాం అనుకుంటారు. లాస్ట్కి వాళ్ళ వల్ల కాల. అది డబ్బులు ఏమైందో ఆ దేవుడికి మన కీలపట్ల దేవస్థానము కోనేటి రాయస్వామికి మన పెద్ద చెరువుకు వదిలేస్తాం. ఈ ఐదేళ్ళు ఇంకా ఆ కోనేటి రాయస్వామి చూసుకొని ఈ పెద్ద చెరువు రెడీ చేస్తామని అంటే రెడీ చేయకన్నా ఐదేళ్ళు అమర్నాథ్ రెడ్డి అని వదిలేసా, ఐదేళ్ళు వెంకటేగౌడ అని వదిలేసా. మనం చేసి చూపిస్తాం. ఎందుకంటే మనకు లంచం అవసరం లేదు, ఆ దుడ్లు అవసరం లేదు. మనం సేవ చేయాలని వచ్చినాం, కష్టపడాలని వచ్చినాం. నూటికి నూరు రూపాయలు కష్టపడి పెద్ద చెరువుని ఒక పార్కు ఉద్యానవనం లాగా మనం చేసుకుంటాం. సరేనమ్మా? ఎవరు palamaneru వచ్చినా మంచిగా కూర్చోవాలి, చల్లగా చెట్ల కింద మంచిగా పార్కులో పారాడుకోవాలా, చల్లగా ఉండి పోవాలి ఎవరు వచ్చినా. ఇప్పుడు ఎవరు వచ్చినా ముక్కు మూసి పెట్టుకొని పోతా ఉన్నారు పలమనేరుకి. పలమనేరుకి ఎవరు వచ్చినా ముక్కు మూసి పెట్టుకుంటారు, ఆ ఆ వాసన భరించలేకుండా వెళ్ళిపోతా ఉంటారు పలమనేరుకి. ఆ విధమైన పరిస్థితికి ఈరోజు పెద్ద చెరువు తయారైంది. ఇదొకటి. ఇది కాకుండా మన కౌండిన్య నదిలో మీరు ఇది చూసిండొచ్చు, దీనికి ముందర నీళ్లు బాగా మంచిగా నీళ్లు వచ్చేసి ప్రవాహం అవుతా ఉండే. ఇప్పుడు కౌండిన్య నదిలో ఏమైంది, నీళ్ళంతా కదా ఇసుక లోడి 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 చెక్ డ్యాములంతా లూజ్ అయిపోయి ఉండే నీళ్ళంతా వెళ్ళిపోయి గ్రౌండ్ లెవెల్ వాటర్ వెయ్యి అడుగులు బోర్ వేసిన నీళ్ళ, వెయ్యి ఐదు వందల అడుగులు వేసినా బోరు నీళ్లు లేవు. అర్థమైంది లేదమ్మా? ఎందుకు ఇది అయింది అంటే అప్పుడు నది పారినప్పుడు కరెక్ట్గా చెక్ డ్యాములు ఉండి ఆ చెక్ డ్యాముల నుండి మోటార్లు పెట్టి పక్కలో ఉండే చెరువులకంతా కూడా మనం మోటార్లతో కొట్టి నింటే నీళ్లు పెద్ద పెద్ద మోటార్లు వస్తాయిలే. ఒక రోజు కొట్టినామంటే చెరువు నిండుతుంది, లేదా మూడు రోజులు నాలుగు రోజులు ఒక చెరువు నిండిపోతుంది. ఏమ్మా రెండు మూడు ఏడాదులు పారాడిందే లేదా నది వచ్చేసి రెండు మూడు ఏడాదులు కంటిన్యూస్ గా నది పారిందా లేదమ్మా? కంటిన్యూ కంటిన్యూస్ గా పారిందా లేదా? మన కౌండిన్య నది రెండేండ్లు మూడేండ్లు కంటిన్యూస్ గా పారింది, అవునా కాదా? అన్ని నీళ్లు వేస్ట్ గా సముద్రంలో పోయినాయి కదా. ఈ నీళ్లను వచ్చేసి ప్రభుత్వ అధికారులు పెద్ద పెద్ద మోటార్లతోటి పక్కనున్న చెరువులకు డంపింగ్ చేసి ఆ చెరువులు ఇంకా దాని పక్కన చెరువులకి, దా చెరువులు ఇంకా ఇంకో చెరువులకి డంపింగ్ చేసిందంటే ఈ రోజు నీటి సమస్య లేదు. ఇది మేము ఏడేళ్ల ముందర మేము చెప్పింటిమి, అయ్యా ఇదేం మోటార్లో ఇదేం తప్ప డంపింగ్, యాడో కొట్టుకొని పోయే నీళ్ళంతా వచ్చి చెరువులు ఏం డంపింగ్ చేసేది ఏంటి? వీళ్ళు పిండాకుడు, వీళ్ళకి ఏమీ తెలియదమ్మా. అర్థమవుతుంది లేదా? వచ్చినాము రాజకీయాలకి ఏమో వెయ్యి రెండు వేల రూపాయలు చేతిలో పెట్టేస్తే రామాన్ని గెలుచుకుంటే మిమ్మల్ని అంతా నడి రోడ్లో వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు వీళ్ళంతా. అర్థమైంది లేదమ్మా? కాబట్టి మన సక్సెస్ ఎక్కడ ఉంటుందంటే, నాకు వేరే వాళ్ళ ఓట్లు పక్కన పెడదాం, ఇక్కడుండే వాళ్ళలో ఒక్క మనిషి తప్పకుండా ఓటేసినారంటే నేను గెలిచిపోతా. మా ఈ ప్రపంచంలో అన్ని జీవ జీవరాశులకి లేనిది మనిషికి ఉండేది ఒకటే. ఏమి మనిషికి ఉంది అంటే వాయిస్, మాట. ఏ జీవ జంతువుకి మాట లేదు, అన్నీ ఉన్నాయి, దేవుడు అన్నీ ఇచ్చినాడు, కానీ చెప్పుకునేదానికి ఒక మాట లేదు. అంటే మనము గెలిచేదానికి ఏం అవసరం లేదు. దుడ్లు ఇంకోటి కూడా అవంతా అసలు నేను నమ్మను. ఇంతమంది ఉన్నారు, ఇంతమందికి నోరుంది, ఇంతమందికి వాయిస్ ఉంది, ఇంతమంది వాయిస్తాలమ్మా ఈ ఈ దీంట్లో గెలిచేదానికి. నూటికి నూరు రూపాయలు మన palamaneru మేనిఫెస్టో అండ్ మన రాష్ట్రం ఇంకా మన షర్మిలమ్మ గారు ఇచ్చిన మేనిఫెస్టో, ఇవి రెండింటిని మీరు ప్రచారం చేసుకుంటా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ, ఇది కాంగ్రెస్ పార్టీ, ఈ చేయి గుర్తుకు మీరు ఓటేయండి అని చెప్పని వీళ్ళందరికీ మీరు మోటివేట్ చేసుకుంటా ఈ పది పద్నాలుగు రోజులు కరెక్ట్గా మన గంగారం మొత్తం తిరిగేస్తే చాలు అంతేమ్మా.
మా అన్న శంకరన్న రాతలు మార్చే నేతవు నువ్వన్నా, రాజీలేని యుద్ధం చేస్తున్నావు నిరుపేదల పెద్దన్నా, జై అంటూ ఎత్తావన్నా నిరుపేదల జెండా, యువనేత నువ్వేనయ్యా మా అండా దండా, palamaneru జనమంతా నీ వెంటే నడవంగా, కదిలావు ఇంటింటా తొలి పొద్దై పొడవంగా, ఇక విజయమే నీదయ్యా జననేత శంకరయ్యా.
ఈ కొళాయిలో నీళ్లు చూడు కారుతా ఉన్నాయి, కొళాయిలో నీళ్లు రెండు గంటల సేపు అవుతుంది బిందికి నిండేకి. ఈ అమ్మ అదృష్టం బాగుంది, అట్లీస్ట్ ఈ నీళ్ళన్నా వస్తా ఉన్నాయి. పదహైదు రోజులు ఇంకా ఇరవై రోజులు ఇంకా ముప్పై రోజులు ఇంకా నీళ్లు లేకుండా అలమటిచ్చి ఆకులు నీళ్ళే రాలేదమ్మా. ఒక సుక్క వస్తుంది, నీ టైం బాగుంది. ఆ టయానికి పనికి పోకుండా పన్నెండు గంటలకి ఇంటి దగ్గర కాసుకొని ఉంటే పండ్లు పాటలు వదిలేసి ఒక బిందికి నీళ్ళు వస్తాయి. ఈ దౌర్భాగ్య స్థితిలో మనం ఉండాం అమ్మా. ఈ ఒక్కసారికి వాళ్ళు ఇచ్చే దుడ్డు తీసి పెట్టుకో, కానీ ఓటు మాత్రం కాంగ్రెస్కి అయ్యే. ప్రతి ఇంటికి ఒక కొళాయి వేపించి ప్రతి ఇంటికి కొళాయి వేపిస్తాం. ఇది రాజకీయ నాయకుల్ని కానీ నీళ్లు లేకుండా పోయిండేదనో. నీకు ఈరోజు వ్యాపారం జరుగుతా ఉంది అంటే ఈ రాజకీయ నాయకులు చేసిన ద్రోహం ఇంకా నీకు పది రూపాయలు వ్యాపారం జరుగుతా ఉంది, లేకపోతే ఆ వ్యాపారం కూడా లేదు. అవునా కదా? మనం ఇదే వ్యాపారం చేయలేంలా, కానీ ఆయన సేవ చేస్తున్నాడు. ఇంకా వీరే రాకపోతే నీళ్ళు లేక చచ్చిపోతారు జనాలు, ఏమన్నా? కాబట్టి తప్పకుండా ఇది రాజకీయ నాయకులు ఒక నిర్లక్ష్యము.